ఎంపీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా ఆర్నకొండ రాజు ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు. అతనితో మనం మాట్లాడదాం ఇప్పుడు. చెప్పండి సార్, ఎందుకు?
నా పేరు అర్నకొండ రాజు, మా చిన్నబొంకూరు గ్రామం. నేను పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. మే 13వ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నా యొక్క కత్తెర గుర్తు పైన ఓటు వేసి మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. నేను 2019 జనవరి నెలలో సర్పంచ్గా గెలవడం జరిగింది. మా యొక్క గ్రామంలో నీతి నిజాయితీగా మా గ్రామ ప్రజలు గెలిపించడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు మా గ్రామానికి మంచి పనులు చేయడం జరిగింది. కానీ అప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన సమయంలో గ్రామానికి రావాల్సిన బిల్లులు కరెక్ట్ టైంకి వేయక సర్పంచులు తీవ్ర ఇబ్బందులకు గురై మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఐదారుగురు చనిపోవడం జరిగింది. కొంతమంది ఆత్మహత్యకు కూడా పాల్పడడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మా సర్పంచుల బాధలు కానీ, మా గ్రామానికి సంబంధించిన బాధలు కానీ, మన తెలంగాణలో కానీ మన దేశంలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరు కూడా మన పార్లమెంట్లో ప్రస్తావించలేదు. అట్లాంటి సమస్యలను మా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సర్పంచుల యొక్క సమస్యలను, గ్రామాలలో ఉండే గ్రామ ప్రజల సమస్యలను మన పార్లమెంటు స్థాయిలో తీసుకువెళ్ళి గ్రామ సర్పంచులకు మరియు గ్రామాలకు సంబంధించిన ప్రజల బాధలు తెలియజేయడానికి నేను పెద్దపల్లి పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
గ్రామాలలో గ్రామ ప్రజలు ఎక్కువ సర్పంచులకు దగ్గరగా ఉంటారు కనుక ప్రజలకు దగ్గరగా ఉండదు కేవలం సర్పంచ్ మాత్రమే. ఏదైనా సమస్యలు ఉంటే సర్పంచులతోనే నేరుగా ఆఫీసులకు వెళ్ళి చేయించుకోగలుగుతారు. కానీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరు చేసుకోలేరు. అట్లాంటి సమస్యలు సర్పంచులకు ఎప్పుడూ లోటు కాకుండా నేను పార్లమెంట్లో ప్రస్తావించి మన రాష్ట్రంలో ఉన్న సర్పంచులందరికీ తోడ్పడతానని పోటీ చేయడం జరిగింది.
మీరు గెలిచిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి మన నిరుద్యోగ యువత చాలా ఉండడం జరిగింది. మొట్టమొదటిగా మన నిరుద్యోగ యువత కోసం మన పార్లమెంటు నియోజకవర్గంలో ఒక IT hub ఏర్పాటు కోసం నేను కృషి చేస్తానని చెప్తున్నాను. అలాగే మన పార్లమెంటు పరిధిలో ఉన్న రిటైర్డ్ సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో మన ఎంపీ సంబంధించిన ఫండ్స్ నుంచి 10% వారికి కేటాయిస్తానికి కృషి చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే మన పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న చెత్త ఏదైతే ఉందో దాని నుండి కరెంటు తయారీ మరియు ఇతర సెగ్రిగేషన్ జరిగే విధంగా వాటికి సంబంధించిన ఫ్యాక్టరీస్ ఏర్పాటు చేస్తానని చెప్తా ఉన్నాను. అలాగే ఇండోర్, అవుట్డోర్ స్టేడియాల కోసం కృషి చేస్తానని, అలాగే స్పోర్ట్స్ క్లబ్ కావచ్చు, ఇంకా అనేక కార్యక్రమాలకు తోడ్పడతానని చెప్తా ఉన్నాను.